అండి. ఈరోజు ఫార్మాసిటీ వ్యతిరేక కమిటీ తరఫున ఇక్కడ యాచారం మండలంలో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతోంది. దీనికి ముఖ్య కారణం ఒకటి ఉందండి. గత ప్రభుత్వంలో మాకు అనేక సమస్యలు వచ్చినాయి. ఫార్మాసిటీ పేరు మీద భూసేకరణ చేస్తూ, బలవంత భూసేకరణ చేస్తూ మమ్మల్ని రకరకాల సమస్యలకు గురి చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మా తరఫున నిలబడి అందరికీ మీ భూములు మేము కాపాడతాము, మేము అధికారంలోకి వస్తే వెంటనే మీకు అన్ని హక్కులు కల్పిస్తాము, మీ భూమి ఒక్క గుంట భూమి కూడా పోదు అని చెప్పేసి మాకు వాగ్దానం చేశారు. ఈ రోజు ఇప్పటికీ పార్టీ పవర్లోకి వచ్చి కనీసం 8 నెలలు కావచ్చింది. ఈ 8 నెలల్లో ఇప్పటి వరకు కూడా ఆన్లైన్ ఎక్కియలేదు, రిజిస్ట్రేషన్ చెప్పి ఓపెన్ చేయలేదు. అంటే రిజిస్ట్రేషన్ అంటే కొంతమంది ఉన్నారు పేదోళ్ళు, వాళ్ళు విరాసత్తు చేసుకోవాలి, లేకపోతే బిడ్డ పెళ్లి కొంచెం ఇచ్చుకోవాలి, అట్లాంటివి కూడా జరగకుండా అన్ని రిజిస్ట్రేషన్లు బంద్ అయ్యాయి. అది చెయ్యాలి, ఆన్లైన్ ఎక్కియాలి, రైతు బంధు కావాలి, రుణమాఫీ కావాలి, అన్నీ కావాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అడుగుతుంటే ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అని చెప్పేసి టెక్నికల్ ప్రాబ్లంలు ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నారు. ఒక నిమిషం, ఏ అన్నా అది ఆపవండి, చెప్పవయ్యా, ఒక్క 10 నిమిషాలు ఆగండి. ఆపలే, చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు లోపల, జర ఆగండి ఒక్క 10 నిమిషాలు. సరే, ఓకే స్టార్ట్. అయితే ముందేమన్నారు, టెక్నికల్ ప్రాబ్లం ఉందని ఒక 2 నెలలు జాప్యం చేసారు. తర్వాత ఏమో అదేంటి ఎలక్షన్ కోడ్ ఉందన్నారు. కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎలక్షన్ కోడ్ ఎట్లా అడ్డు వస్తుందో మాకైతే తెలియదు, కానీ ఎలక్షన్ కోడ్ ఉందన్నారు. మొత్తానికైతే ఎంపీ ఎలక్షన్ల వరకు అయితే సమయం వృధా చేసిర్రు. ఆ రోజు ఏమన్నారంటే ఎంపీ ఎలక్షన్ కాగానే, ఎలక్షన్ కోడ్ పోగానే మీకు వెంటనే ఆన్లైన్ ఎక్కిస్తాము, మీకు రైతు బంధు పడుతుంది అన్నీ చెప్పారు. స్థానిక నాయకులు చెప్పారు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు, అందరు మాట ఇచ్చారు, మెయిన్గా వీళ్ళిద్దరు. కానీ ఇప్పుడు వచ్చి మీ భూములు కావాలి, ఎందుకంటే ఏదో ప్రాజెక్ట్ వస్తుంది, ఆ ప్రాజెక్టుకు అడ్డంగా మీరు ఉన్నారు, మీరు కేసులలో ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు గత 2 నెలల నుంచి మాటలు నడుస్తున్నాయి. రైతులందరూ కూడా మేము భూములు ఇయ్యమని చాలా క్లారిటీతో చెప్పారు. అయితే ఇదే విషయము ఒక పక్కనేమో మీ భూములు ఎక్కడికి పోవని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు అంటారు, ఇంకో పక్కన నిన్ననే ఆర్డీఓ గారు కొంతమంది రైతులను పిలిపించి మీరు కేసుల నుంచి విత్డ్రా చేసుకోండి, మీకు ఎక్కువ పైసలు ఇస్తాము అని మభ్యపెడుతున్నారు. అంటే ఏం చేస్తున్నారు, ఒక పక్క నుంచి ఏమో మాట ఇస్తున్నారు, ఇంకో పక్క నుంచి వెనక నుంచి ఈ మాటలు నడుస్తున్నాయి. ఇప్పుడు కూడా కోర్టు తీర్పుకి వ్యతిరేకంగా అసైన్మెంట్ భూములలో ఏదైతే అసలు ఏ పనులు చేయొద్దన్నారో మేడిపల్లిలో జేసీబీలు నడుస్తున్నాయి. అది నడవట్లేదా? బంద్ అయినాయి. ఓకే సార్, రాలే, సరే అది కాదు. కానీ ఒక పక్కనేమో మాటిస్తున్నారు, ఏంది మీ భూములు ఎక్కడికి పోవు అని చెప్పేసి మొన్న కూడా 20 రోజుల క్రితము మల్రెడ్డి రంగారెడ్డి గారు మాటిచ్చారు. అంతేకాకుండా వారం రోజుల లోపల మీ అన్ని ఆన్లైన్ ఎక్కుతాయన్నారు. ఈ రోజు వరకు ఆన్లైన్ ఎక్కలేదు. ఇంకోటి, నిన్న ఆర్డీఓ పిలిపించి నువ్వు భూమి ఇస్తావా, నువ్వు భూమి ఇస్తావా అని ఒకళ్ళని ఇద్దరిని ఒకళ్ళని ఇద్దరిని బయటకు పిలిపిస్తున్నారు. అంటే ఏంటంటే డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు అని చెప్పేసి కొద్ది కొద్దిగా అందరినీ బయటకు లాగాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి మీకు ఏమన్నా ఉంటే మీరు క్లారిటీగా బయటకు వచ్చి చెప్పండి. చెప్పకుండా ఒకసారి ఒక మాట, ఇంకోసారి ఇంకో మాట చేస్తున్నారు. ఇది మాత్రం మేము ఒప్పుకోము. ఇంకోటి, నిన్న జరిగిన విషయము, ఈ విషయాలు అసలు ఏది కూడా మీ భూములు ఉంటాయని చెప్పేసి మీరు సీఎం గారితో ఒక్క స్టేట్మెంట్ ఇప్పించండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసినాం. అయితే నిన్న మీరు ఊరికి ఇద్దరు రండి అని చెప్పేసి నిన్న మీటింగ్కి పిలిపించారు. నిన్న పోతే ఎలగొట్టారు. మన శ్రీకాంత్ని అయితే లోపలికి ఎట్లనో ఆయన కష్టపడి లోపలికి పోతే ఇంటెలిజెన్స్ వాళ్ళు మెడబట్టి బయటకు ఎంటారు. మా నారాయణ మామ ఇక్కడ ఉన్నాడండి. ఈయనను కల్వకుర్తిలో అప్పుడు ప్రస్తుత సీఎం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన గుండెలకు అతుకొని నువ్వు నాకు చాలా ఇన్స్పిరేషను, మీ భూములను నేను కాపాడుతా అని సీఎం రేవంత్ రెడ్డి మాటిచ్చాడు. నిన్న ఈయన పోయి ప్రతి ఒక్కళ్ళని కాలుమొక్కి నేను వస్తా ఒక్కసారి సీఎంకు మా మాట చెప్పుకుంటా, మా భూముల గురించి చెప్పుకుంటా అంటే అసలు కనీసం నిర్దయగా మొత్తం ఎల్లగొట్టిరండి. ఇది జరుగుతున్న విషయము. ఇది మాకైతే ఇంకా ఈ ప్రభుత్వం మీద ఎటువంటి నమ్మకం లేదు. ఒకవేళ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక్క వారం రోజులు టైం ఇస్తున్నాము. ఈ లోపల మాకు ఆన్లైన్ చేస్తారా, మాకు రిజిస్ట్రేషన్ ఓపెన్ చేస్తారా, చేయండి. లేదు మేము ఉద్యమ బాట అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మేము చెప్తున్నాం. ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే నిన్న జరిగిన విషయాలు మాట్లాడాలనుకుంటే ఇంకేమైనా ఉంటే రండి. అది కూడా ఇంకోటి, మా ఊర్లలో తిరిగి అందరూ మినిస్టర్లు అయినరండి. కుర్మిద్ద కాడ పాదయాత్ర జరిగినప్పుడు సీతకు వచ్చిర్రు, వ్యవసాయమే ముద్దు, మీరు భూములు ఇయ్యకండి, ఎవరైనా ఊర్లలోకి వస్తే ఎల్లగొట్టండి అని చెప్పింది ఆమె. భట్టి విక్రమార్క గారు తీసుకున్న భూములు కూడా రిటర్న్ ఇప్పిస్తామని చెప్పిండ్రు. ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారు, ఒక్క ఫస్ట్ తూట నా గుండెల మించి పోవాలి, నన్ను దాటుకునే ఏదైనా కంపెనీ ఈడ పెట్టాలన్నాడు. మరి ఈరోజు ఏమైంది? అందరు నిన్న ఆడ మీటింగ్లో చప్పట్లు కొట్టుకుంటా కూర్చున్నారు. సరే, కందుకూరు వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చిరో ఏమో మనకు తెలియదు, కానీ మా యాచారం మండలంలో మీరు ఎందుకు వస్తున్నారు, మీకు ఏం సంబంధం ఉంది? ఆ రోజు మీరు ఇచ్చిన మాట ఏంది, ఈరోజు మీరు మాట్లాడుతున్న మాట ఏంది? మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా, మీరెవరండి అసలు భూములు తీసుకోవడానికి? మీరు ప్రజలు కోరుకుంటే మీరు చేయాలి అభివృద్ధి పనులు, కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరేదో ప్రాజెక్టులు మాట్లాడుకొని ఇక్కడ మీ భూములు తీసుకుంటామంటున్నారు. మేము అడుగుతున్నాము, సీఎం రేవంత్ రెడ్డి గారి భూములు రైతులకు ఇవ్వమనండి. ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి భూములు ఇవ్వమనండి, దామోదర్ రాజనరసింహ భూములు ఇవ్వమనండి, భట్టి విక్రమార్క భూములు ఇవ్వమనండి, సీతక్క భూములు ఇవ్వండి. వీళ్ళందరి భూములు ఇక్కడ ఉన్న రైతుల పేరున రిజిస్ట్రేషన్ చేసినాక అప్పుడు మీరు వచ్చి ఇక్కడ ఏం ప్రాజెక్టులు పెడతారో అప్పుడు పెట్టుకోరు. అది మా స్టేట్మెంట్.
కొంచెం మాట్లాడు.